ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక వ్యాఖ్య చేశారు. అంటే గేమ్ అంటే ఆన్లైన్ గేమ్స్ ఆడతారు కదా, గేమింగ్ అంటే ఈ పదాన్ని ఉపయోగిస్తే ఒకసారి ఆ వార్త చదివేసి చెప్తాను చూడండి. ఆన్లైన్ వీడియో గేమ్స్ పాపులారిటీ సంపాదించిన కొంతమంది గేమర్లతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముచ్చటించారు. ఇందుకు సంబంధించిన పూర్తి వీడియోను ప్రధాని తాజాగా పంచుకున్నారు. ఇందులో ప్రతిపక్షాలను విమర్శిస్తూ మోదీ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. ఆన్లైన్ గేమ్ పరిభాషలోని నూబ్తో విపక్షాలను పోలుస్తూ ప్రధాని సెటైర్లు వేశారు. వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి గేమర్లు, వాళ్ళందరి పేర్లు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళందరూ కూడా ఇటీవల ప్రధాని నివాసానికి వెళ్ళారు. ఈ సందర్భంగా వారితో కలిసి ఆన్లైన్ గేమ్ కూడా ఆడారు. ఆ సమయంలో Noob అని వినిపించగానే ప్రధాని నవ్వుతూ, ఈ పదాన్ని నేను ఎన్నికల్లో ఉపయోగిస్తే ఎవరిని అంటున్నానా అని ప్రజలు ఆశ్చర్యపోతారు. ఒకవేళ ఆ పదం నేను చెబితే మీరు వెంటనే ఓ వ్యక్తిని ఊహించుకుంటారు అంటూ పరోక్ష విమర్శలు చేశారు. ఇక్కడ ఈ ఆన్లైన్ గేమర్ల పరిభాషలో Noob అంటే కొత్తగా ఆ గేమ్ ఆడడానికి వచ్చినోడు, అంత పరిణతి లేనివాడు, అంత నాలెడ్జ్ లేనివాడు అని అర్థం. సో అలా Noob అనేసరికి మీకు ఎవరు గుర్తుకొస్తున్నారో అని చెప్పి ఆయన ఎవరి పేరు, విపక్ష పార్టీ నేతలు ఎవరి పేరు కూడా ఎత్తలేదు. బట్ ఆటోమేటిక్గా ఇప్పుడు మీరు చూస్తున్న మీకు కూడా ఒక పేరు వచ్చేస్తుంది Noob అనగానే. అయితే వెంటనే దీనిపైన విపక్షాలు రియాక్ట్ అయ్యాయి. కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అయ్యింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి లేకపోతే విపక్ష నేతలకి పేరు పెట్టకపోయినప్పుడు సైలెంట్గా ఉండాలి. కానీ భుజాలు తడుముకోవడం వల్ల ఏమైంది, ఆ Noob మమ్మల్ని Noob అంటున్నారు, మమ్మల్ని Noob అంటున్నారు అని, రాహుల్ గాంధీని అంటున్నారు అని చెప్పేసి. అంటే రాహుల్ గాంధీ పరిపక్వత లేనటువంటి పొలిటీషియన్ ఎలాగో, Noob అంటే పరిపక్వత లేనటువంటి ఒక ఆటగాడు, అప్పుడే న్యూ ఎంట్రీ ఇచ్చిన వాడు అని అర్థం. సో దీన్ని నిన్నంతా కూడా సెటైరికల్ వ్యాఖ్యలే అయినప్పటికీ కూడా దీన్ని కూడా రచ్చ చేసి ఏదో ఇక నిన్న మరి ఎన్నికల టైం కాబట్టి ఇలాంటివి కూడా వార్తల్లో ప్రాముఖ్యతను సంతరింపజేసుకుంటాయి. అయితే ఇక్కడ మెయిన్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆన్లైన్ గేమ్స్ అండ్ అంటే హెల్దీ వేలో ఆన్లైన్ గేమింగ్ వ్యవస్థని కూడా కొంత దాన్ని వ్యవస్థీకృతం చేసి అందులో కూడా కొన్ని ఉపాధి అవకాశాలు, అందులో కూడా కొంత అభ్యున్నతి కల్పించాలని చెప్పేసి ప్రధాని మోదీ ఆలోచనలు చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది.